చదమ్మా, ఓకేనా? దూరంగా పట్టుకో, వేడిగా ఉంది. రెడీ. అయితే బాబు చనిపోయిన తర్వాత అన్ని ఆవులు ఇచ్చేసి దాన్ని వండించుకున్నాం. కానీ సడన్గా మేము ఆంధ్ర వెళ్ళినప్పుడు అది చనిపోయింది. అందుకని దానికోసం మేము వచ్చేసి ఆ రోజు ఇక్కడే దాన్ని కరెక్ట్ చేసాము.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rupesh. Welcome back to my channel Shailu gardening.
అందరూ జనవరి ఫస్ట్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ మేము ఒకటి సాడ్గా ఉన్నాము. అది ఎందుకో ఈ వీడియోలో చూద్దాం. పొద్దున్నే లేచి అమ్మ మంచిగా పొంగల్ చేసింది.
చదమ్మా.
ఎందుకో తెలుసా? మా చిన్నమ్మకి పెడతా.
చిన్నమ్మ ఎవరు అనుకుంటున్నారా? మేము ఎంతో ఇష్టంగా పెంచుకున్న ఆవు.
ఆ ఆవు మాతో పాటు ఎనిమిది సంవత్సరాలు ఉంది. మొదటి ఈత అయిన తర్వాత దాన్ని కొనుక్కొచ్చుకున్నాము.
ఆయిల్ పట్టుకో, ఇదిగో ఇదిగో నువ్వు పట్టుకోరా, దూరంగా పట్టుకో, వేడిగా ఉంది.
మా దగ్గరకు వచ్చిన తర్వాత ఎనిమిది ఈతలు ఈడింది.
మా చిన్నమ్మని టూ థౌజండ్ సిక్స్టీన్లో మా అన్నకి పాలు కోసం కొనుక్కొచ్చుకున్నాము. అన్నతో పాటు మేము కూడా దాని పాలు తాగే పెరిగాము.
రెడీ.
కానీ అది అన్న కోసమే పుట్టినట్టు అన్న చనిపోయిన సిక్స్ మంత్స్కే చనిపోయింది.
మేము టూ థౌజండ్ అండ్ ట్వంటీ త్రీలో పొంగల్ సెలబ్రేషన్ కోసం తాతగారింటికి వెళ్ళాము.
దానికి బాగాలేదని చెన్నై రిటర్న్ అయ్యే లోపలే అది చనిపోయింది.
నాకు ఒక ఆవు ఉండేదండి, దాని పేరు చిన్నమ్మ అని పిలిచేవాళ్ళం. అది చనిపోయి వాళ్ళతో రెండు సంవత్సరాలు అయిపోయింది. అంటే దానివల్ల మాకు ఇవన్నీ కొనుక్కుంటా కూడా ఛాన్స్, అంటే మా బాబుకి పాలు కోసం దాని కొన్నాం, దానికోసం అని ఇలా పొలం కొన్నాం, ఇవన్నీ జరిగింది. అయితే బాబు చనిపోయిన తర్వాత అన్ని ఆవులు ఇచ్చి దాన్ని వండించుకున్నాం. కానీ సడన్గా మేము ఆంధ్ర వెళ్ళినప్పుడు అది చనిపోయింది. అందుకని దానికోసం మేము వచ్చేసి ఆ రోజు ఇక్కడే దాన్ని కరెక్ట్ చేసాము. లాస్ట్ ఇయర్ మొక్క పెడదాం అనుకున్నాం, కానీ ఎందుకు మరి టైం మాకు సెట్ అవ్వాలా, అందుకని ఈ సంవత్సరం ఈ పనస మొక్క కొనుక్కొచ్చి మూడు నెలలు అయింది, దానికోసం అయిపోయింది అనుకుని ఇవాళ పెడుతున్నామండి.
పుడుగు. ఈ పేడ.
ఏంటి తేజు వెళ్ళి పాత తీసుకురాము ఒకసారి,
చిన్న
పెద్ద పాత తీసుకో. తెల్లమట్టి లాంటి చెట్లు అంత బాగా రావు కాబట్టి కొంచెం లోతు తవ్వించాను పోయిన వారం మన జేసీబీ వచ్చినప్పుడు. తవ్వించి ఇప్పుడు ఏంటంటే మన ఎరువు ఉంది, కోళ్ళ ఎరువు అలాగే ఆవుల ఎరువు ఉంది, అది వేసి ఇప్పుడు మొత్తం కింద వేద్దాము. లోతుగా బాధ పెడతాం, ఎందుకంటే ఆల్రెడీ గాలి ఇచ్చినప్పుడు చెట్లు ఒరిగిపోతాయి, పక్కకు ఒరిగిపోతున్నాయి. పెట్టేసి దీని పక్కన కర్ర కూడా పెట్టే ఉంటుంది సార్ కదా, సో that ఒక లెవెల్ వరకు మనకి ఇది కూడా సపోర్ట్ ఇస్తుంది చెట్టుకి, అటు ఇటు వంగిపోకుండా. ఉన్న మట్టి ఇప్పుడు కింద ఎరువు వేసుకున్నాం కాబట్టి ఈ పాత మట్టి వేసేస్తామండి.
అడిపోయిన ముందు అది బాగుంటుంది.
కదండి అగ్గిపోతాయి, ఏమి రావు లోపల నుంచి. ఎంత మంచి పచ్చగడ్డి గిచ్చగడ్డి ఉందండి, మధ్యలో తొక్కేస్తాం కాబట్టి లోపలికి వెళ్ళిపోయి అదే ఎరువు అయిపోద్ది. మనకి వచ్చిన ప్లాంట్ ఇట్లా చాలా తేజు
రెండు పూలు ఏమో
తర్వాత
అటు ఇటు ఏం లేదానా?
ఉంది ఉంది. మీరు అక్కడ నుంచోండి అటు.
దాని మీద అటే ఉండేటట్టు పెట్టండి అయ్యా, కొంచెం అటు పెట్టండి అది. కొబ్బరి చెప్ప లాంటిది ఏం లేదా?
ఏమా కనపడుతుందా? నిదానంగా.
ఏంటండి మీ మమ్మీని కూడా తలుచుకుని అయ్యి. మనం కూడా వచ్చి ఒకసారి అయ్యి.
అది అక్కడ పెట్టు.
అమ్మా
కొబ్బరికాయ కొడతారా తల్లి?
కార్నర్
ఇప్పుడు ఇప్పుడు కదా నీళ్ళు
గట్టిగా గట్టిగా
ఉన్నాయిలే.
ఇంకా
ఉన్నాయి చాలులే.
నా పొన్ను ఎప్పుడు ఉంటే
తీసిపడి వచ్చిందిలే. తల్లి లేదా?
మీకు గనక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Shailu gardening. మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye. Thanks for watching our video.